శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఏ ఆహారం తినడం వల్ల మనిషి యొక్క ఆయుష్షు తగ్గుతుందో, ఏ ఆహారం తినడం వల్ల ఆయుష్షు పెరుగుతుందో, ఆహారం తినేటప్పుడు ఏ నియమాలు పాటించాలో స్వయంగా యమధర్మరాజు నారదుడితో చెప్పిన విషయాలు గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒకప్పుడు నారద మహర్షి భూలోకంలో పర్యటన చేసి యమలోకంలోకి చేరుకున్నాడు. అక్కడ కొంతమంది స్వర్గానికి, కొంతమంది నరకానికి వెళుతూ అందులో చాలామంది యువకులే కనిపించడం గమనిస్తాడు. ఇంత చిన్న వయసులో ఎలా చనిపోతారు? కలియుగంలో ప్రతి మనిషికి వంద సంవత్సరాల వయసు నిర్ణయించబడింది కదా. కాని ఇక్కడ చూస్తే పదిహేను నుండి ఇరవై సంవత్సరాల వయసులోనే మరణిస్తున్నారు అనే ప్రశ్న నారదుని మదిలో మెదిలింది. అప్పుడు నారదుడు నేరుగా యమధర్మరాజు దగ్గరకు వెళ్లి, ఓ యమరాజా, ఒక వ్యక్తి ఎప్పుడు చనిపోతాడో అతడి మరణానికి కారణం ఏమిటో మీకు తెలుసు. కాబట్టి ఏ ఆహారం తినడం వల్ల మనిషి యొక్క ఆయుష్షు తగ్గుతుందో, ఏ ఆహారం తినడం వల్ల ఆయుష్షు పెరుగుతుందో, ఆహారం తినేటప్పుడు ఏ నియమాలు పాటించాలనే ప్రశ్నలకు సమాధానం ఇవ్వండని ప్రశ్నిస్తాడు. అప్పుడు యమధర్మరాజు నారదునితో, మీరు మానవ జాతి శ్రేయస్సును కోరే మంచి ప్రశ్నను అడిగారు. నేను మీ ప్రశ్నకు సమాధానం ఒక కథ ద్వారా చెబుతాను. ఈ కథ త్రేతాయుగంలో విశ్వామిత్ర మహర్షి శ్రీరామునికి వివరించాడు. కావున ఎంతో ప్రాముఖ్యం ఉన్న ఈ కథను శ్రద్ధగా వినవలసినదిగా చెప్పి, మనిషి తినే ఆహారాన్ని బట్టి కూడా అతని విధి, అతని తదుపరి జన్మ ఆధారపడి ఉంటుందని, అది మీకు కథలో తెలుస్తోందని చెబుతాడు. ఈ కథను ఎవరు వింటారో వారు అన్ని పాపాల నుండి విముక్తులు అవుతారని యమరాజు కథను ప్రారంభిస్తాడు. త్రేతాయుగంలో దాదాపు ఒక వంద యోజనాల పొడవుగల ఒక అడవి ఉంది. అడవి మొక్కలతో దట్టంగా ఉంది. విశ్వామిత్ర మహర్షి ఈ అడవి సమీపంలోకి చేరుకుంటాడు. ఆ అడవిలో ఎటువంటి పక్షులుగాని జంతువులుగాని నివసించుటలేదు. మానవులు ఆ అడవికి చాలా దూరంగా ఉన్నారు. అడవికి దగ్గరలో ఒక సరస్సు ఉంది. దానికి సమీపంలో ఒక ఆశ్రమం ఉందిగాని ఆశ్రమంలో సాధువులు ఎవరూ నివసించడం లేదు. ఆ ఆశ్రమాన్ని చూసి విశ్వామిత్ర మహర్షి రాత్రికి ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు అనుకుంటాడు. రాత్రి ఆశ్రమంలో ఉండి తెల్లవారుజామున నిద్రలేచి సరస్సు దగ్గరకు వెళ్ళినప్పుడు సమీపంలో ఒక మృతదేహం కనిపిస్తోంది. ఈ అడవికి ఎవరూ వచ్చి వెళ్లడం లేదు. ఏ జంతువులు పక్షులుగాని లేవు. కాని ఈ మృతదేహం ఇక్కడికి ఎలా వచ్చింది? ఈయన ఎలా చనిపోయాడు? పైగా ఈ మృతదేహం చాలా ఆరోగ్యంగా బలంగా ఉందని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుంచి వస్తున్న ఒక దివ్యమైన వాహనాన్ని చూస్తాడు. ఆ వాహనం ఆ సరస్సు సమీపానికి వచ్చి ఆగుతుంది. దివ్యవాహనం నుండి ఒక దివ్యమైన పురుషుడు దిగుతాడు. ఆ పురుషుడు ఆ వాహనం నుండి దిగి సరస్సులోకి స్నానం చేయడానికి వెళతాడు. సరస్సులో స్నానం చేసి బయటకు వచ్చి చనిపోయిన వ్యక్తి యొక్క మాంసాన్ని తినడం ప్రారంభిస్తాడు. ఆ పురుషుడు బలమైన తాజా శవం యొక్క మాంసాన్ని తిన్న తర్వాత ఆ వ్యక్తి వాహనమెక్కి స్వర్గానికి బయలుదేరబోతున్నాడు.
అప్పుడు విశ్వామిత్రుడు ఆ వ్యక్తిని పిలిచి, నువ్వు చూడడానికి దేవుడిలా కనిపిస్తున్నావు. కాని నువ్వు అలాంటి ఆహారం తింటున్నావు. మనిషి ఇలాంటి ఆహారం తినగలడా అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ పురుషుడు విశ్వామిత్ర మునికి నమస్కరిస్తూ, నా ఆహారం ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. కాని ఆహారం తినేటప్పుడు నేను చేసిన కొన్ని తప్పుల వల్ల నేను అసహ్యకరమైన ఆహారాన్ని తినవలసి వస్తోంది. మా నాన్నగారు వాసుదేవుడు విదర్భ దేశానికి చెందిన పేరు ప్రఖ్యాతలు పొందిన రాజు. ఆయనకు ఇద్దరు కుమారులు. నేను నా సోదరుడు. ఆయన మరణానంతరం రాజ్యాన్ని నాకు అప్పగించారు. నేను ఆధ్యాత్మిక శక్తిని తెలుసుకుని నా రాజ్య బాధ్యతలను నా తమ్మునికి అప్పగించి తపస్సు చేయడానికి బయలుదేరాను. నేను నీటిలోనే ఉండి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాను. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై నన్ను స్వర్గానికి తీసుకుని వెళ్ళాడు. స్వర్గలోకంలో ఎవరికీ ఆకలిగాని దాహంగాని వేయదు. కాని నాకు ఆకలి బాధ బాగా వేధించింది. అప్పుడు నేను బ్రహ్మ దగ్గరకు వెళ్లి ఆకలి తీరడానికి ఏమి తినాలో వివరించవలసిందిగా కోరాను. అప్పుడు బ్రహ్మ భూమిపై దానధర్మాలు చేయడం ద్వారానే మనిషి ప్రపంచంలో ఆకలి మరియు దాహం నుండి విముక్తి పొందగలడు. కాని ఓ రాజా, నువ్వు నీ జీవితంలో ఏది దానం చేయలేదు. తలుపు దగ్గరకు వచ్చిన బిచ్చగాడిని వెనక్కి తిప్పిపంపావు. అతనికి ఎప్పుడూ భిక్ష పెట్టలేదు. ఏ భిక్షగాడికి కూడా భిక్ష పెట్టలేదు. నువ్వు రాజువి, నీ రాజభవనంలోని ప్రజలందరినీ సంతోషంగా ఉంచావు. కాని మీరు రాజభవనంలో నివసిస్తున్నప్పటికీ మీరు తలుపు వద్దకు వచ్చిన అతిథులకు ఆహారం ఇవ్వలేదు. మీరు స్నానం చేయకుండా ఆహారం తినేవారు. ఇది పవిత్ర గ్రంథాల ప్రకారం నేరంగా పరిగణించబడుతుంది. అలాగే భోజనం ప్రారంభించే ముందు మీరు ఎప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెప్పలేదు. ఎందుకంటే మీకు ఆహారం లభిస్తే అది ఎవరివల్ల జరుగుతుందో మీరు అతని కోసం ప్రార్థించాలి. మీరు తిన్న రుచికరమైన ఆహారాన్ని ఇతరులకు ఇవ్వకుండా అలాగే స్వీకరించేవారు. అందుకే బ్రహ్మలోకంలో ఉంటూ కూడా ఆకలి దాహంతో బాధపడాల్సి వస్తుంది. అప్పుడు మీరు జీవించి ఉన్నప్పుడు ఒంటరిగా అనేక రకాల ఆహారాన్ని తిన్నారు. మీరు ఒంటరిగా అనేక రకాల వంటకాలు తిన్నారు. మీరు దానిని ఇతరులకు ఇవ్వలేదు. దాని కారణంగా మీ శరీరం బలంగా మారింది. కాని మీ ధర్మం బలహీనపడింది. నీవు చేసిన తపస్సు వలన నీకు బ్రహ్మలోకంలో స్థానం లభించింది, కాని నీ ఆకలి తీరలేదు. ఓ రాజా, నీ ఆకలి తీర్చడానికి నా దగ్గర ఒక పరిష్కారం ఉంది. నీ మృతదేహం ఆ సరస్సు దగ్గర పడి ఉంది. దాని మాంసాన్ని తిని నీ ఆకలి తీర్చుకోవాలి. ఓ ప్రభూ, ఇది తిన్న తర్వాత కూడా నాకు ఎప్పటికీ ఆకలి మరియు దాహం అనిపిస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటాడు. ఓ రాజా, నేను నీ శరీరాన్ని తరగనిదిగా చేశాను. ఇప్పుడు మీరు ఎంత తిన్నా అది తరగదు, దుర్వాసన రాదు. మీరు తిన్న మీ స్వంత శరీర భాగాలు మరుసటి రోజు మళ్లీ తాజాగా ఉంటాయి. ఈ విధంగా మీరు వాటిని మళ్లీ తినవచ్చు. మీ సొంత శరీరం యొక్క మాంసాన్ని తినడానికి వంద సంవత్సరాలు గడిచినప్పుడు విశ్వామిత్ర మహర్షి మీ వద్దకు వస్తాడు. అతని ద్వారా మాత్రమే మీరు ఈ పాపం నుండి విముక్తులు అవుతారు అని బ్రహ్మ వివరిస్తాడు. ఆ పురుషుడు విశ్వామిత్ర మహర్షితో, నా శరీరం ఎన్నటికీ నాశనం చేయబడదు మరియు నా శరీరాన్ని చూసుకోవడానికి నేను ప్రతిరోజూ వస్తాను. నేను పచ్చి మాంసం తింటాను.
ఇదే నా ఆహారం. విశ్వామిత్ర మహర్షి ఇక్కడికి ఎప్పుడు వస్తాడో నాకు తెలియదు. ఆయన వచ్చినప్పుడే నేను ఈ బాధ నుండి ఉపశమనం పొందుతాను. ఇప్పటివరకు దాదాపు వంద సంవత్సరాలుగా ఆలోచిస్తూనే ఉన్నాను. ఈ మాట విని విశ్వామిత్ర మహర్షి ఇలా అన్నాడు. నేను విశ్వామిత్ర ఋషినే. చెప్పు రాజా, నేను నీకు ఎలా సాయపడగలను? అప్పుడు రాజు చాలా సంతోషించి నేలపై పడుకొని విశ్వామిత్ర మహర్షి పాదాలను రాజు పూజించడం ప్రారంభించాడు. మునివర్యా, దయచేసి ఈ అసహ్యకరమైన ఆహారం నుండి నన్ను విడిపించండి. ఇప్పుడు ఆ రాజు యొక్క మృతదేహాన్ని మహర్షి విశ్వామిత్రుడు తాకగానే అక్కడి నుండి అదృశ్యమైనది. అతను పాపం నుండి విముక్తుడయ్యాడు. స్వర్గలోకానికి చేరుకున్నాడు. ఈ పద్ధతిలో సరైన ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల విదర్భ దేశానికి చెందిన మహారాజు బ్రహ్మలోకంలో నివసించిన సంతృప్తి పొందలేదు. భూమిపైకి వచ్చిన తర్వాత అతను తన మాంసాన్ని తినవలసి వచ్చింది. ఈ విధంగా కథ పూర్తయిన తర్వాత యమరాజు నారదునితో కొన్ని ఆహార నియమాలు చెబుతాడు. భోజనాన్ని ప్రారంభించే ముందు ఆహారాన్ని అందించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. తినడం ప్రారంభించే ముందు చేయవలసిన రెండవ విషయం ఏమిటంటే నేలపై కొద్దిగా ఆహారాన్ని ఉంచడం, తద్వారా పశుపక్షులకు ఆహారాన్ని అందించినవారు అవుతారు. భోజనం చేసేటప్పుడు అతిథి వస్తే అతన్ని గౌరవించి సంతృప్తి చెందేలా భోజనం పెట్టాలి. ఇంట్లో గర్భవతిగాని వృద్ధులుగాని ఉంటే వారికి ఆహారం అందించిన తర్వాతే తినాలి. వారికి ఆహారం ఇవ్వకుండా స్వయంగా తినే వ్యక్తి పాపం చేస్తాడు. స్నానం చేయకుండా ఆహారం తిన్నవాడు నరకానికి వెళతాడు. అతని ఆహారం మలమూత్రాలు తిన్నట్లే అవుతుంది. అవమానించిన వ్యక్తి నుంచి ఆహారం ఎన్నడూ స్వీకరించకూడదు. ఆహారం తినేటప్పుడు తూర్పుముఖంగా కూర్చుని స్వీకరించాలి. ఎందుకంటే అది సూర్యుడు ఉదయించే దిశ. సూర్యుని యొక్క శక్తి ఆరోగ్యాన్ని మరియు దీర్ఘాయువును అందిస్తుంది. ఏకాదశి రోజున తామసిక ఆహారం స్వీకరించకూడదు. లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఆహారాన్ని వృధా చేయడం అశుభం. కాబట్టి ఎవరైనా మీతోపాటు భోజనం చేస్తుంటే భోజనం పూర్తయ్యే వరకు మీరు లేచి వెళ్ళకూడదు. ప్లేట్లో చేతులు కడుక్కోవడం అనుచితంగా పరిగణించబడుతుంది. తీపి, ఉప్పు, పులుపు, కారం అతిగా తినడం మనిషి ఆయుష్ను తగ్గిస్తుంది. మంచం మీద కూర్చుని ఆహారం తిన్న వ్యక్తి వ్యాధులతో బాధపడతాడు. పవిత్రమైన ఆసనంపై కూర్చుని పాదాలను నేలపై ఉంచి తూర్పు ముఖంగా ఆహారం తీసుకోవాలి. ఆహారంలో వెంట్రుకలు ఉంటే దానిని భగవంతుడికి ప్రసాదంగా ఇవ్వకూడదు. లేదా అలాంటి ఆహారం తినడం వల్ల చిన్నతనంలోనే మరణిస్తారు. కోపంతో కూడిన మరియు ఏడుస్తూ ఆహారాన్ని తినడం అశుభం. చెప్పులు ధరించి ఆహారం తినడం అవమానకరం. విరిగిన పాత్రలో ఆహారం తినడం పేదరికానికి దారితీస్తోంది. చీకటిలో లేదా ఆకాశం కింద కూర్చుని భోజనం చేయకూడదు. లేదా తలపై చెట్టు తప్పనిసరిగా ఉండాలి. ఈ స్థితిలో ఆహారం తీసుకోవడం అశుభం. ఇది జీవితంలో దురదృష్టాన్ని తెస్తోంది. ఈ విధంగా యమధర్మరాజు నారదుడికి మానవుడు పాటించాల్సిన ఆహార నియమాలు వివరించాడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.